Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ముందున్నాము. మనతో పాటు ఉన్నారు సామాజిక ఉద్యమకారుడు బక్క జడ్సన్. ఈయన దాదాపుగా సమాజంలో జరుగుతున్న ప్రతి సంఘటన మీద స్పందిస్తూ ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయాల పట్ల ఏదైనా తప్పు జరిగినప్పుడు human right national human rights commission కూడా ఆశ్రయిస్తున్నారు. అంటే ఇటు ప్రభుత్వ పరంగా సమాజంలో ఏ సంఘటన జరిగినా కూడా ఆయన స్పందించి దానిపైన కేసులు పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం మనకు అల్లు అర్జున్ పుష్ప టూ విడుదలైంది. ఇందులో భాగంగా సంధ్య థియేటర్లో బెనిఫిట్ షోలు కూడా వేయడం జరిగింది. ఆ బెనిఫిట్ షోకు దిల్సుఖ్ నగర్ సంబంధించిన ఒక ఫ్యామిలీ రావడం జరిగింది. అందులో ఆ ఒక గృహిణి, ఒక మహిళ అందులో తొక్కిసలాటలో చనిపోవడం జరిగింది. వాళ్ళ బాబు కూడా పాపం బుడ్డోడికి పన్నెండు సంవత్సరాలు ఏమో ఉంటున్నాయి. ఆ బాబు కూడా ఇప్పుడు ప్రస్తుతం చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నారు. దీనిపై ఆ ప్రొడ్యూసర్స్ ఏదైతే Pushpa two producer Mythri movie makers ఉన్నారో ఆ నిర్మాణ సంస్థ పైన, ఏదైతే ఐకాన్ స్టార్ అందులో నటించిన హీరో ఐకాన్ స్టార్ ఉన్నారో అల్లు అర్జున్ పైన బక్క జడ్సన్ గారు కేసు నమోదు చేయడం జరిగింది. దాని గురించి మాట్లాడడానికి మనం ఇక్కడికి ఫీల్డ్కి వచ్చాము. చెప్పండి నా బక్క జడ్సన్ గారు, అసలు ఏంది మీరు ఎందుకు కేసు వేసారు, రీజన్ ఏంది?
ఇప్పుడు బ్రదరు రెండు వేల ఇరవై మూడు డిసెంబరు నవంబరు ఈ రోజులలోనే ఆ బిగ్ బాస్ లా పల్లవి ప్రశాంత్ అన్నట్టు ఆయన ఆయన టైటిల్ గెలిచింది కాబట్టి అక్కడ జూబ్లీహిల్స్ ఏదో ర్యాలీ చేసుకుంటూ పోతుండ్రు.
గెలిచిండు.
ఆయనతో వచ్చిన పిల్లగాళ్ళు అక్కడ ఆడవాళ్ళు అనేది సతాయించిండ్రు. ఆడ కొంచెం శాంతి భద్రతల సమస్య, ట్రాఫిక్ సమస్య ఉందని చెప్పి ఆయన అక్కడక్కడికైనా అరెస్ట్ చేసి చక్కగా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు.
అవును అవును
ఓకేనా? ఈ రోజు అక్కడ ఏం ఇంజ్యూరీస్ కాలేదు, ఎవరు చనిపోలేదు, అర్థమైందా? మరి ఇక్కడ అల్లు అర్జున్ అన్నట్టు నంబర్ వన్ హైదరాబాద్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది.
ఓకే.
ఇది నేను మొత్తుకుంటా ఉన్నా. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు దేనికి కూడా పర్మిషన్స్ ఇస్తలేరని చెప్పారు. మరి ఒక స్పెషల్ షోకు ఒక స్పెషల్ షోకు మరి ఇక్కడ పర్మిషన్ ఆ రాత్రి పూట అక్కడ పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది?
ప్రభుత్వం ఇచ్చింది కానీ
నంబర్ అదే ప్రభుత్వమే, ప్రభుత్వం ఎందుకు పర్మిషన్ ఇచ్చింది అంటున్నా నేను. మొట్టమొదటి రేట్లు పెంచడానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చిండ్రు? రెండవది సరే, ఆ రెండు అయిపోయింది. ఈ రోజు ఒక కుటుంబము నాలుగు వేల రూపాయలు పెట్టి నాలుగు టికెట్లు తీసుకొని వాళ్ళు చట్టం ప్రకారం వాళ్ళకున్న రైట్స్ ప్రకారం వాళ్ళకున్న లిబర్టీ ప్రకారం వాళ్ళ థియేటర్కు పోయారు. అందులో తప్పు
కరెక్ట్ గానే జనాలు ఏమంటారు, పబ్లిక్ ఏమంటారు అంటే కొంతమంది ఇప్పుడు హీరో వస్తాడని తెలుసు, ఫ్యాన్స్ బాగా మంది ఉంటారని తెలుసు, బుడ్డ బుడ్డ పిల్లల చిన్న పిల్లలను తీసుకుని ఒక ఫ్యామిలీ అక్కడ దాకా పోవడం ఎందుకు అసలు
చెప్పుతో కొడతారు. చెప్పిన వాళ్ళు ఏమంటే చెప్పు అదైతే చెప్పు తీసుకొని కొడతారు. వాళ్ళు బగ టికెట్ పోలే, అర్థమైందా? అల్లు అర్జున్ అంటే వాడు అక్కడ పోతే పోలీసు వాళ్ళు చెప్పాలి, సిపికి చెప్పాలి, వాళ్ళు టికెట్ ఆ రోజు షేరో క్యాన్సిల్ చేయాలి. ఈ రోజు అల్లు అర్జున్ ఇక్కడికి వస్తుండ్రు, మేము టికెట్లు ఇయ్యం, ఆయన ఒక్కడు, ఆయన ఆయన పెళ్ళాం, ఆయన కొడుకు, ఆయన పిల్లలు వాళ్ళే చూస్తారు, ఆయన ఫ్యాన్ చూస్తారు, మీరు ఎవరు రానికి లేదని బుకింగ్ బంద్ చేసేది ఉండే టికెట్లు మొత్తం ఆయన అంటే నాలుగు వేలు కావాలి, ఎవరు ఇప్పుడు ఈయన చచ్చిపోయిన వాళ్ళ కుటుంబం నాలుగు వేలు కావాలి, ఆ నాలుగు వేలు తీసుకుంటావు. వాళ్ళు థియేటర్కు రూల్ ప్రకారం వాళ్ళు వాళ్ళకున్న స్వేచ్ఛతో వాళ్ళు టికెట్ కొనుక్కొని వాళ్ళు లోపల పోయారు. బగా టికెట్ పోలే కదా, నీతో వచ్చిన వాళ్ళు బగా టికెట్ వాళ్ళు వచ్చి వాళ్ళని మీద పడి తొక్కి చంపిండ్రు, వాళ్ళను వాళ్ళని తొక్కి చంపిండ్రు ఈ రోజు, అర్థమైందా? నీవు ఒక మాస్ థియేటర్కి ఎందుకు వస్తావు అబ్బా? నువ్వు నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎవరిని చెప్పొచ్చినావు? నువ్వు పోలీసు వాళ్ళు చెప్పొచ్చినావు, డిపార్ట్మెంట్లో చెప్పను, ఎవరు ఎవరు రమ్మన్నా నేను ఇక్కడికి?
అల్లు అర్జున్
ఎవరి నువ్వు ఇక్కడ రానికి ఒక పర్మిషన్ ఇవ్వకుండా ఈ విధంగా ఏ ఏ విధంగా నువ్వు ఇక్కడ పోలీసు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ బందోబస్తు ఏ విధంగా వచ్చినావు? యాజమాన్యమైన వాళ్ళ పోలీసు వాళ్ళకి ఎందుకు తెలపలేదు? ఈ రోజు ఈ రోజు కుటుంబం నాశనం అయిపోతే దాని బాధ్యులు ఎవరు? ఈ రోజు పల్ల పల్లవి ప్రశాంత్ ఒక న్యాయం, ఈయనకు ఒక న్యాయం ఉందన్నా. ఇవాళ మూడు రోజులు అయింది ఆమె చచ్చిపోయి. మరి నా మానవత్వం ఉన్నోడు అయితే మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేకపోయి పర్సనల్ గా థియేటర్లో సినిమా అయిపోగానే చక్కగా నువ్వు ఎక్కడికి పోవాలి? దుర్గాబాయి దేశ్ముఖ్ దాకానే పోవాలి. ఆమె చచ్చిపోయిన ఆమెను పరామర్శించాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించాలి.
అంటే ఆ పుష్ప టూ ఆ నిర్మాణ సంస్థ కానీ అల్లు అర్జున్ అభిమాన సంఘం కానీ మేము అన్ని విధాలుగా వాళ్ళు ఆదుకుంటాము అని చెప్పేసి నేను ఒక ప్రెస్ రిలీజ్ చేసాను.
అరే భయ్, నువ్వు చంపినావు అక్కడ శిక్ష లేదా నీకు? నీకు శిక్ష లేదా? నేను ఏం చెప్తున్నా, పల్లవి ప్రశాంత్ అనేటువంటి వల్ల ఎవరు చచ్చిపోలేదా బా?
ఇప్పుడు మీరు కేసు
ఎవరు ఇంజూర్ కాలే, ఎవరు ఇంజూర్ కాలే, ఇక్కడ చచ్చిపోయింది ఇంజూర్ అయినరు.
ఇప్పుడు ఇటు మీరు ఈ విషయంలో తెలంగాణకు ఆంధ్రకి ఎందుకు లింక్ పెడుతున్నారు మళ్ళీ?
ఎందుకు ఎందుకు కాదు ఇక బ్రదర్, ఇక్కడ తెలంగాణలో ఏడ కూడా కానీ ఇదివరకు ఇక్కడ చాలా మంది సినిమాలు వచ్చేది, ఏ రోజు కూడా ఇటువంటి సంఘటన జరగలేదు, ఏ రోజు కూడా ఒకరు చనిపోలేదు. ఈ రోజు కొత్త విచిత్రమైన సంస్కృతి తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు రుద్దుతుంది మీరు? మూడు వేల మంది సోషల్ మీడియాను పెట్టుకొని, మూడు వేల సోషల్ మీడియా పెట్టుకొని ఆ హైప్ ఎందుకు లేపాలి? లేపడం వల్ల వాళ్ళు మా అమ్మ నేను సినిమా చూస్తానే అల్లు అర్జున్ ఫ్యాన్ అని చెప్పి ఈ ఫ్యాన్ సంస్కృతి, ఈ విఐపి సంస్కృతి ఇక్కడ లేకుంటే అర్థమైందా? నువ్వు ఏ ధైర్యంతో నువ్వు నువ్వు బ్రదర్, నువ్వు పెద్ద మనిషివి, నీ ఇంటికాడ ఐమాక్స్లు లేవా, ఐనాక్స్లు లేవా? థియేటర్ బుక్ చేసుకొని ఒక పూట నీ అభిమానులు అందరికి అన్నం పెట్టి పెట్టావు నువ్వు. ఒక పూట అందరికి అన్నం పెట్టి వాళ్ళతో కూర్చొని నువ్వు సినిమా చూడ, ఎవరు వద్దన్నా నిన్ను? అర్థమైందా? ఇక్కడికి వచ్చి ఒక కుటుంబాన్ని చంపడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చిండ్రు?
ఇప్పుడు ఎవరెవరి మీద కేసు పెట్టారు? ఇది కేసు ఫైలు ఎవరెవరి మీద చేసారు ఇది?
అల్లు అర్జున్ హీరో మీద, ప్రొడ్యూసర్ మీద, అక్కడ శరత్ చంద్ర శరత్ చంద్ర అనేటోడు మన ఏది కంటెంట్ మేకర్, ఆయన మీద మూడు వేల మంది సోషల్ మీడియా ఉన్న వాళ్ళు ఎవరెవరో వాళ్ళనే ఎంక్వైరీ చేయమన్నాము. వాళ్ళ మీద వీళ్ళందరిపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పెట్టినాం.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? కేసు పెట్టడం వల్ల ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు?
బ్రదర్ శిక్ష బ్రదర్, డిమాండ్ ఏమున్నది ఈరోజు చట్ట ప్రకారం బ్రదర్?
ఎవరిని అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలా?
ఒక మర్డర్ కేసు, ఆ మర్డర్ అది చచ్చిపోయింది, అది హండ్రెడ్ పర్సెంట్ వినర్. అల్లు అర్జున్ అంటూ రాకుంటే ఆమె బతికే చచ్చిపోతుంది కాదు.
అంటే అల్లు అర్జున్ మర్డర్ చేసిన అంటున్నారు మీరు?
మర్డరే కదా సార్, హండ్రెడ్ పర్సెంట్ మర్డర్ కేసే, మర్డర్ కేసే పెట్టాలి.
అంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలి ఇప్పుడు?
ఆ వేరే కేసు ఎలా పెడతారు? దానిపైన పిటి కేసు పెడతారా? ఒక నిండుగా బ్రదర్ అక్కడ నీవు నువ్వు స్టార్ అని తెలుసు, నేను పోతే వేల మంది నీ మీద పడతానని తెలుసు. ఆల్రెడీ సోషల్ మీడియాలో ప్రచారం ఉంది, అల్లు అర్జున్ వస్తుండు, అల్లు అర్జున్ వస్తుండు, అల్లు అర్జున్ వస్తుండు అని చెప్పేసి ఆల్రెడీ ప్రచారం ఉన్నది. ఆ ప్రచారం ఉన్న దగ్గర వాళ్ళందరూ ప్రచారం చేస్తుంట్లా ఈ రోజు జనం వచ్చి మీద పడ్డారు. ఈ రోజు అవన్నీ తెలిసి నువ్వు అక్కడికి కామన్ మ్యాన్, చాలా మంది సగటు మనుషులు సినిమాకి వస్తారని తెలుసు, వాళ్ళ శాంతి భద్రతలు మేము ఇయ్యలేమని తెలుసు. ఇవన్నీ తెలిసి నువ్వు ఏ విధంగా వచ్చినావు? నువ్వు ఈరోజు నువ్వు చేయబట్టి చనిపోయింది కదా వాళ్ళు.
అంటే దీనిలో హీరో హీరో పూర్తిగా దీనికి హీరో బాధ్యత వహించాలంటారా ఫైనల్గా?
హీరో కాదు బ్రదర్, ఆయన ఆయన మానవత్వం లేని ఒక మృగం అది అంతే.
ఎవరు? అల్లు అర్జున్?
ఈరోజు మనిషి అంటే తోడు అదే వేరే వాళ్ళు ఎవరున్నా అక్కడికి వెళ్ళి అరే నా వల్ల కుటుంబం చచ్చిపోయింది అంటే చక్కగా రెండు నిమిషాలు మధ్యరాత్రి ఎవరున్నారు చెప్పు, అర్థమైంది బ్రదర్?
అంటే లేట్గా తెలిసి ఉండొచ్చు కదా, అట్లా కూడా అనుకోవచ్చు కదా.
అక్కడ చనిపోయింది అందరికీ తెలుసు, ట్రోలింగ్లో వస్తున్నాయి, సోషల్ మీడియా వన్ అవర్ అనే వచ్చింది, వన్ అవర్ నా దగ్గర మొత్తం సోషల్ మీడియాలో
ఆ విజువల్స్ చూసారా? బాబుని ఎత్తుకొని ఇట్లా బయట విజువల్స్ చూసారా మీరు?
అన్ని చూసిన, అన్ని టోటల్ A A to A to Z నేను చూసిన.
అవి హృదయ విదారకంగానే ఉన్నాయి నిజమే అవి. um. ఉమ్.
ఇవి అన్ని బ్రదర్, ఇవన్నిటికీ టోటల్ బాధ్యత ఈ రోజు ఈ రోజు దీనికి ప్రభుత్వం వహించాలి, మూవీ మేకర్స్ వహించాలి.
ఉమ్.
అల్లు అర్జున్ అందుకంటే పెద్దది, అది ఎవరు ఐడియా ఇచ్చిండో నాకు తెలియదు
సరే, ఇక్కడ ఇక్కడ ఒక విషయం. ఇప్పుడు ఒక movie hikes, ticket rate hike అనేది అల్లు అర్జున్ సొంత నిర్ణయం కాదు, ఆయన రిక్వెస్ట్ పెట్టుకుని గవర్నమెంట్ ఇచ్చింది.
బ్రదర్. అవసరం లేదు బ్రదర్ నాకు. వాడిని ఎవరు రమ్మన్న థియేటర్కు, వాడిని ఎవరు రమ్మన్న, వాడు ఎట్లా పెంచుకున్నా తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొడతానే ఇసోని మాటలు మాట్లాడితే దౌడ ఇంత పిచ్చి డ్రామా అన్ని హీరో అయితే నీ దగ్గర మర్త పెట్టుకో.
ఉమ్, ఉమ్,
నీకన్నా మంచి మంచి హీరోలో నేను చూసిన, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
నేను అల్లు అర్జున్కి చెప్తున్నా, నువ్వు ఈ సంజాయిషీలు చేయొద్దు, ఇరుగుతాయి మళ్ళా, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
నువ్వు యాక్టింగ్లు చేసుకుంటావు హీరో లెక్క, పది మందిని యాక్టింగ్ యాక్టింగ్ చేస్తావు.
ఉమ్,
మేము యాక్టింగ్ చేయం, డైరెక్ట్ తంచుడే ఉంటది.
ఉమ్,
కాబట్టి పిచ్చి మాటలు పిచ్చి వేషాలు వేయొద్దు.
ఉమ్,
నువ్వు రావడం వల్ల కుటుంబం చచ్చిపోయింది, అది వాస్తవం.
ఉమ్, ఉమ్.
దానికి బాధ్యత నువ్వు వహించాలి, దాని చట్టం ప్రకారం మనం అరెస్ట్ చేయాలి, జైలుకు పంపాలి.
ఇప్పుడు పరి పరిహారం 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 అట్లా ఏమన్నా పరిహారం ఇస్తే అప్పచెప్తాం మేము చూస్తున్నాం అన్నారు కదా.
పరిహారం బ్రదర్, నిన్న నిన్న వాస్తవాలు తెలియనంత వరకు నేను వాళ్ళ పది కోట్ల నష్టం ఇయ్యాలని చెప్పిన, నేనే అడిగిన పది కోట్ల నష్టం వాళ్ళకి ఇయ్యాలన్నా, అంతకు మించిన నష్టం ఈ రోజు ఆ కుటుంబానికి జరిగింది.
ఉమ్, మీరే అడగండి. ఉమ్, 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 ఉమ్,
అర్థమైంది? ఇది ఇది ఒక కుటుంబ సమస్య కాదు, ఇది ఒక సొసైటీ సమస్య. ఆ తొక్కిసలాటలో ఇద్దరు చచ్చిపోయారు, ఇంకా కొంచెం పెరిగితే ఇంకా నలుగురు చచ్చిపోయేటోళ్ళు.
ఉమ్. అంటే ఈ సంస్కృతి మంచిదేనా?
తొక్కిసలాట ఏది
ఈ ఈ బెనిఫిట్ షోలు ఇదంతా సంస్కృతి మంచిదేనా?
మంచిది కాదు బ్రదర్.
ఉమ్,
ఎందుకు పెట్టాలి? ఎవరి బెనిఫిట్ కోసం పెట్టాలి? నేను చెప్పినా నువ్వు వెయ్యి కోట్ల సినిమా తీయమని, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్. సరే, ఇక్కడ ఇక్కడ ఒక డిస్కషన్ ఉంది.
నువ్వే తీయమని చెప్పే పెట్టినా
ఇప్పుడు ఐదు వందల కోట్లు వెయ్యి కోట్ల బడ్జెట్ వాళ్ళు పెట్టుకొని రెండు వేల మూడు వేల టికెట్ రేట్లు పెంచుతున్నారు కదా, జనం మీద వేస్తున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ కాదు. నేను అదే అంటున్నా బ్రదర్, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇల్లీగల్.
ఉమ్,
ప్రభుత్వం ఎందుకు అనుమతించాలి?
ఉమ్,
ప్రభుత్వం మన ముందు చెప్పిన నేను వెయ్యి రూపాయలు సినిమా తీసుకోబో తీయబో ముందు చెప్పాలి.
ఉమ్, ఓకే.
దీన్ని ఏమంటారు? డిపిఆర్ అంటారు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
నేను పలానా సినిమా తీయబోతున్నా, ఈ సినిమాకు వెయ్యి కోట్ల రూపాయలు పెట్టబోతున్నా, ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు నేను రెండు వేల టికెట్ పెట్టుకుంటా, ఇది మీరు ఓకే అని పర్మిషన్ ఇస్తే నేను సినిమా తీసుకుంటా అని ఒకటి ఒకటి పెట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కంపెనీలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ ఇది ఉన్నది డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్.
అవును అవును అవును.
మరి సినిమాకి ఎందుకు ఉండదు ఇది బ్రదర్?
ఉమ్,
ఇవి నేను మామూలుగా నాకు సినిమా ఫీల్డ్కు దాని నాలెడ్జ్ నాకు లేదు, కానీ ఒక మనిషి చచ్చిపోయింది.
ఉమ్.
ఆ మనిషి ఆ మనిషి మిడిల్ క్లాస్కు సంబంధించిన వాళ్ళు, అంటే వాళ్ళ దిక్కు ఎవరు మాట్లాడరు.
రేవతి. ఉమ్. పేద మధ్యతరగతి. ఉమ్,
చంపిన వాళ్ళు విఐపి విఐపీలు వాళ్ళు.
ఉమ్,
ఇప్పటి వరకు వాళ్ళు అరెస్ట్ కాలేదు, ఇవాళ దాకా పోలీసు వాళ్ళు క్వశ్చన్ చేయలేదు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ రోజు నేను సగటు మనిషి నిలబడతా, అర్థమైందా?
ఇప్పుడు ఈ ఫస్ట్ ఇష్యూ ఈ ఇష్యూని ఫస్ట్ మీరు రేజ్ చేసారు కదా, మీకేం భయం లేదా మరి అటు సైడ్ నుంచి ఏమన్నా మీకు?
కామన్ మ్యాన్కు నేను నిలబడతా. ఆడేవాడ వానికంటే పెద్ద పెద్ద వస్తాదులతో కొట్టాడతా వాడు, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
వాడు మంచి మంచి వస్తాదులతోనే కొట్టాడతాం, వీడు కాదు.
అల్లు అర్జున్ అల్లు అర్జున్ గురించా? ఉమ్,
మరి వాడ యాక్టింగ్ చేసుకొని బతాడాడు, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
మేము అట్లా కాదు కదా, నిజంగా మేము సొసైటీలో ఉన్న రుగ్మతల మీద మేము తెల్లాలేస్తే కొట్టాడతాం, అర్థమైందా?
ఉమ్,
ఎప్పుడు సావుడు నెత్తి మీద పెట్టుకొని కొట్టాడతాం మేము.
ఉమ్,
ఈరోజు నేను పబ్లిక్లో ఒక ఆలోచన తీసేయాలని, మన మీరు చేయబట్టి ఇవాళ మీరు సినిమా చూడకుంటే, మీ థియేటర్కు పోకుంటే అల్లు అర్జున్ అంటాడు అడక తింటాడు, అర్థమైందా?
ఉమ్, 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 ఉమ్. ప్ర- ప్రజలు.
అంతే కదా.
ఉమ్,
ఇవాళ ప్రజలు అనేటోళ్ళు ప్రభువులప్ప, వాళ్ళు సినిమాకు పోకుంటే ఈరోజు అల్లు అర్జున్, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్థమైందా? కాబట్టి నేను యజమాని, నువ్వు నన్ను గౌరవించాలి, నేను కస్టమర్, నువ్వు నన్ను గౌరవించాలి, నువ్వు నాకు భద్రత కల్పించాలి. నేను నమ్మిన థియేటర్కి వచ్చిన, నేను నీకు నాలుగు వేల రూపాయలు ఇచ్చిన, ఈయన కాదు ఇంకా చాలా మంది ఇచ్చిండ్రు. కాబట్టి మీ గౌరవం లేని థియేటర్లో మీరు పోవద్దు, మీ గౌరవించని హీరోల మీరు పోవద్దు. మీరు అంటే అసలు మినిమమ్ మినిమం రెస్పెక్ట్ లేదు. ఒక మిడిల్ క్లాస్ మనిషి అంటే మిడిల్ మినిమం రెస్పెక్ట్ లేదు. ఈ థియేటర్కి ఎందుకు వచ్చింది తెలుసా? మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువ సినిమాలు చూస్తారు కాబట్టి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం లేదు, మిడిల్ క్లాస్ వాళ్ళే చూస్తారు అబ్బా సినిమా.
స్ట్రాటజీ ఏంది?
గొప్పడేం చూడడు. గొప్పడు ఇంత హోమ్ థియేటర్లు ఉంటాయి, వాని పైసలు రావు. మిడిల్ క్లాస్ వాళ్ళు హోమ్ థియేటర్లు ఉంటాయి, టోటల్ ఎక్స్పెన్స్ చేయాలి కాబట్టి వాళ్ళే చూస్తారు. కాబట్టి ఇలా చూస్తే మాస్ అంతా ఎగబడి చూస్తారని చెప్పేసి వస్తా వచ్చిండు అంతే. కానీ అంతకు మించి మిడిల్ క్లాస్ అని ప్రేమ ఉండదు. వారి ఇల్లు కూడా కొట్టి పరామర్శించరు, వారి భూములు గురించి గుంజుకుంటే పరామర్శించరు, ఒక నష్టపోతే పరామర్శించరు. అర్థమైందా? వాళ్ళకి ఎవరి మీద ప్రేమ ఉండదు. ఎటు పోయి మధ్య ప్రతి వర్గం, అది రాజకీయ వర్గమే కానీ మీకు వ్యాపార వర్గమే కానీ ఎవడు కూడా కానీ మిడిల్ క్లాస్ టార్గెట్ చేస్తారు. వాడినే పీకాలి, వాడిని చంపాలి. ఈరోజు ఇదే ప్లేస్ లా ఈయన ప్లేస్ లా ఈయన ప్లేస్ ఇదే సంఘటన ఒక మిడిల్ క్లాస్ వాడు చేయబట్టి అల్లు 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 అర్జున్ కుటుంబం నష్టపోతే ఊకుంటారా? ఊకుంటారా? తాడ తీస్తారు వాడిని. అర్థమైందా? ఇదే వాళ్ళ అల్లు అర్జున్ ఎవరైనా కామన్ మ్యాన్ కారుతో కుదిరితే వాడిని బతకనిస్తారా? బతకనిస్తారా అబ్బా? చంపుతారు. మరి వీనికి
ఫైనల్ గా ఈ చనిపోయిన మహిళ రేవతి అనే మహిళకి ఆసుపత్రిలో చావు బతుకుల మధ్యలో ఉన్న బుడ్డోడికి చిన్నోడికి ఎట్లయితే న్యాయం దక్కుద్ది?
బ్రదర్, అది ప్రభుత్వం చూసుకుంటే వీడేం చేసే అవసరం లేదు. నేను నిన్నటిదాకా ఇది చేసిన అనుకో అనుకున్నా, పైసలతోని దీంతోని కాదు. ఈ రోజు ఈరోజు చట్టము తన పని తాను చేయాలి. భారత ఏదైతే లా చెప్పిందో ఆ లా ప్రకారం మనం అరెస్ట్ చేయాలి. వాడిని జైల్లో ఈ రోజు జైల్లో ఉండాల్సిన పరిస్థితి. జైల్లో ఉన్నోని మీరు బయటికి ఎందుకు తిరగనిస్తుండ్రు?
అల్లు అర్జున్
అంతే కదా, జైల్లో ఉండేటోని బయటికి ఎందుకు తిరగనిస్తుండ్రు? వెంటనే అరెస్ట్ చేయాలి. విఐపి కల్చర్ బంద్ చేయాలి. చట్టం విఐపికో కల్చర్, మిడిల్ క్లాస్ కో చట్టం పనికిరాదు.
అంటే మన దేశంలో ఉంది అది కదా మొదటి నుంచి.
ఎవరు అది బంద్ చేయాలి బ్రదర్. నీకు దేశం వేరే. ఈరోజు తెలంగాణ మనం ఎందుకు తెచ్చుకున్నాం? ఆత్మగౌరవ తెలంగాణ ఎందుకు అనుకున్నాం బ్రదర్? ఈ రోజు ఈ రోజు మేము మా సొంటోళ్ళు ఉన్నది ఎందుకనంటే,
ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అనే టాపిక్ మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మరి? అంటే తెల తెలంగాణ ఆంధ్రాని ఎందుకు లేవనెత్తుతారు మళ్ళీ?
అవునబ్బా చట్టం, అవునబ్బా వాడిని వాడిని అరెస్ట్ చేసింది కదా, మరి ఇన్ని ఎందుకు అరెస్ట్ చేయవు అంటున్నా. వీడెందుకు అరెస్ట్ చేయవు రేవంత్? నువ్వు హోంమంత్రి కదా, నువ్వు ఎందుకు అరెస్ట్ చేస్తావు ఇంకా? అలా సీఎం అయిన తెల్లారి నువ్వు అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించిండు రేవంత్ రెడ్డి. హోంమంత్రి బాధ్యతలు ఆయన్నే పెట్టుకుండు కాబట్టి అడుగుతున్నా, ఈరోజు అల్లు అర్జున్ అంటే ఎందుకు అరెస్ట్ కానిస్తలేవు? ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటలేవు ఈరోజు? కాబట్టి బ్రదర్, నేను ఈ ఈ వర్గం కాదు, ఎక్కడ మిడిల్ క్లాస్ ఒక ఇల్లు కూలిపోయినా, హైదరాబాద్ ఇల్లు కూలిపోయినా నేను మాట్లాడినా, ఎక్కడ ఎవరు నష్టపోయినా, రేపు నువ్వు నష్టపోయినా నేను నష్టపోయినా ఓ గొంతు ఉన్నదనే భయం ఉండాలి. అర్థమైందా? ఓ గొంతు ఉన్నది, రేపు ప్రశ్నించే గొంతు ఉన్నది, ఖచ్చితంగా మేము ప్రశ్ని ప్రశ్నిస్తాము, ఖచ్చితంగా మేము మా గొంతు లేవనెత్తామని ఒక భయం ఉండాలి. ఇంకోసారి మేము సినిమా పోతే సినిమా వచ్చినా మేము గౌరవించాలని భయం ఉండాలి. ఒకని ఇల్లు ముట్టుకొని భయం ఉండాలి, ఒకని భూమి గుంజుకునే భయం ఉండాలి.
మేము బాధ్యత ఒక బాధ్యతయుత బాధ్యత లేకుండా ఈరోజు మేము మేమేం బతకాలి, వేరోడు ఇతరులు బతకనికి వీల్లేదు అనే కల్చర్ మేము పోగొట్టాలి.
ఫైనల్గా బెనిఫిట్ షోలకి వచ్చే ఫ్యాన్స్ కావచ్చు, సినిమా హీరో పేరు చెప్తే ఊగిపోయే అభిమానులు కావచ్చు, లేదంటే ఈ ప్రీమియర్ షోలు అంటే ఎగబడే ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్గా?
ఈరోజు బ్రదర్ మన ప్రజలు ప్రభువులు. మీరు చేయబట్టే కస్టమర్ షాప్, ఏ షాప్ అయినా వ్యాపారమైనా అది షాపింగ్ మాల్ అయినా ఏవైనా మీ గౌరవం మీ గౌరవానికి ఈడ భంగం కలగద్దు. గౌరవాన్ని భంగం కలిగించడం మీరు కూడా గౌరవించద్దు. వాళ్ళ అల్లు అర్జున్ అయినా సరే ఎవడైనా సరే వాడిని గౌరవించే అవసరము మీకు లేదు. ఎందుకంటే మీరు డిసైడింగ్ ఫ్యాక్టరు, మీరు టార్గెట్. ఈ రోజు ఈ రోజు నేను అదే చెప్తున్నా, ఒక కామన్ మ్యాన్ స్టార్ అయితే వాడిని జైల్లో పెడతారు. అదే ఒక స్టారు ఒక స్టారు మాట్లాడితేనేమో ఒక ఏది ఈ రోజు ఆయన చేయటం కుటుంబము చిన్న భిన్నం అయితేనేమో Arrest చేయ.
Icon star.
కాబట్టి అసొంటోడు ఐకాన్ లేదు, అసొంటోడిని అసొంటోని మనం మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు, అసొంటోడి సినిమా చూసాల్సిన అవసరం లేదు. ఆయన సినిమా చూడకుంటే వాడు కూడా మిడిల్ క్లాస్ వచ్చి మన బస్సులలో ఉంటారు పిల్లగా, అది అర్థం చేసుకోండి మీరు. కాబట్టి మన పైసలు ఎత్తే వాడు బతుకుతాడు, మన పైసలు లేకుండా వాడు అడక తింటాడు.
ఏ సినిమా హీరో సినిమా హీరోలు అందరూ
వాడికి ఒక క్యారెక్టర్ లేదు బ్రదర్, వాడెవరు వాడికి క్యారెక్టర్ లేదు. ఏమన్నా నీతులు ఉన్నాయా అలా? ఏమన్నా నీతులు ఉన్నాయా? ఏమన్నా నీతులు ఉన్నాయా అబ్బాయి? ఏం నీతి నేర్చుకోవాలి చెప్పక్కడ?
సినిమాల పుష్ప పుష్ప టూ సినిమాలో.
ఏమున్నాయి చెప్పు నీతులు నేర్చుకోనికి? ఏం లేదు నీతులు ఎక్కడ ఆ సినిమాలల్లా? నీ ఒక నీతి ఉన్నది, సమాజానికి లెసన్ లెసన్ చెప్తుండ్రు. అసలు సినిమాలు జనాలు చూడరు, అసలు ఫ్లాప్ చేసి పంపుతారు. అర్థమైందా? కాబట్టి ఇటువంటి బ్రదర్ అట్లా ఏముండదు, వాళ్ళకు వాళ్ళ చాయిస్ చెడుకు ఎక్కువ ఆకర్షించబడతారు.
మరి మరి జనాలు తప్ప అది ఇలా తప్ప?
అర్థమైందా? కూల్ డ్రింక్ అంటే నీ కొబ్బరి నీళ్ళ కంటే మంది ఎక్కువ తగే సంస్కృతి. కాబట్టి
ఇప్పుడు ఈ కేసు మీద పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ రియాక్ట్ అవుతుంది మీరు అనుకుంటున్నారా?
బ్రదర్ నేను ఎంటర్ అయినా వాళ్ళకి తెలుసు ఏం చేయాలను. అర్థమైందా?
ఓకే, అంటే ఎన్ని రోజులు టైం ఇస్తారు వాళ్ళకి?
అవసరం లేదు బ్రదర్, వాళ్ళు చేస్తారు. ఆల్రెడీ ఫైల్ మూవ్ అవుతుంది. నేను ఇక్కడ నిలబడేది అన్ని అందరికి తెలుసు.
అంత కాన్ఫిడెంట్గా అరెస్ట్ అవుతాడు అల్లు అర్జున్?
సవాలే లేదు. ఏ అరే ఖచ్చితంగా అయితే తీరాలే బ్రదర్.
చేపిస్తారా?
నేను కోర్టుకు అరే సవాలే లేదు. అరే జేపీ నా పేరు తీసి పేరు పెట్టు, ఇది బి సై.
అంతేనా? మళ్ళీ మాట్లాడదాం మరి దీని గురించి, మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ వస్తాను నేను, సరేనా?
పక్కా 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 పక్కా.
సరే, thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.